ఈ వార్త న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలని తగ్గించాలి అని డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నట్లు పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి తెలిపారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని వైసీపీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అని ప్రజాపోరు గోడ పత్రికలను శ్రీధర్ రెడ్డి వైసీపీ నాయకులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా వ్యవహరిస్తుందన్నారు. విద్యుత్ ఛార్జీలను పెంచి పేద ప్రజలపై పదిహేను వేల ఆరు వందల కోట్లు ఆర్థిక భారం మోపడం దారుణమైన చర్య అన్నారు. నవంబర్లో ఆరు వేల కోట్లు, డిసెంబర్లో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు పెంచి పేదలను మోసం చేస్తుంది అని, ఇప్పటికైనా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అని, లేని పక్షంలో డిసెంబర్ ఇరవై ఏడున ప్రజాపోరు కార్యక్రమంలో భాగంగా నిరసన ర్యాలీ నిర్వహిస్తామని శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు. ఈ నిరసనకు పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము కరెంటు ఛార్జీలు పెంచము, సోలార్ పవర్ తీసుకొని వచ్చి మీరు సెల్ఫ్ సఫిషియెంట్గా అయ్యే విధంగా మిమ్మల్ని తయారు చేయడమే కాకోకుండా మీ పవర్ మీరు వాడుకొని మిగులు విద్యుత్తును రాష్ట్రానికి అమ్మే విధంగా మిమ్మల్ని తయారు చేస్తా అని చెప్పి ఊదరగొట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు దాదాపుగా పదహైదు వేల ఆరు వందల కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని ప్రజల మీదకే నవంబర్ మాసంలో ఆరు వేల కోట్ల పైచిలుకు విద్యుత్ ఛార్జీలను పెంచి ఈ నెల డిసెంబర్ మాసం మళ్ళా తొమ్మిది వేల కోట్ల పైచిలుకు విద్యుత్ ఛార్జీలను పెంచడం ఎంత దుర్మార్గం అంటే, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా వేయాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ మనసు పెట్టి ఆలోచించాలి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు అంటే శుక్రవారం పొద్దున్నే పది గంటలకు పుట్టపర్తిలోని ఎస్సీ కార్యాలయం, డిఈ కార్యాలయం పక్కనే ఉన్నటువంటి ఎస్సీ డిఈ కార్యాలయం దగ్గర ధర్నా చేయడమే కాకోకుండా ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చి ఏవైతే పెంచిన విద్యుత్ ఛార్జీలను పూర్తిగా రోల్ బ్యాక్ రోల్ బ్యాక్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఆ రోజు ధర్నా కార్యక్రమానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రోల్.